పేర్లు పెట్టారు, బాగుంది. కానీ మా పిల్లలు వినరు, వినడానికి ఇష్టపడట్లేదు. నచ్చింది చేసుకో అని లైసెన్స్ ఇచ్చినట్టే కదా. ఈసారి జీతానికి ఇబ్బంది అయింది, డిప్రెషన్. అట్లా నోరు పోయాలన్నమాట, అంతే. నేను అంత పెద్ద ఎక్స్పర్ట్ అని చెప్పలేను కానండి. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తాను. ఈరోజు వీడియో thumbnail చూసారు కదండి. అబ్బాబ్బాబ్బా, అర్జెంట్ పని అంటండి ముందు దీనికి. అర్జెంట్ పని అంట. సరే కూర్చో, ఆ పొట్టకు అడ్డం కూర్చో అయితే. తమ్నేల్ చూసారు కదండి, ఆలోచించండి అమ్మా నాన్న అని చెప్పి. ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అండి, నేను ఈ మధ్య కాలంలో చూస్తున్న పిల్లల్ని చూసి తప్పకుండా చేయాలి అని అనిపించింది నాకు. పిల్లల్ని పిల్లల్ని అనే కంటే పిల్లలే కాకుండా పెద్దవాళ్ళని చూసి నాకు ఈ వీడియో చేయాలి అని అనిపించిందండి. నేను రెగ్యులర్గా ఎక్కడికి వెళ్ళినా కూడా, నేను యూజువల్గా మార్కెట్కి వెళ్ళినా, నేను ఆన్లైన్ కొంచెం తక్కువ అండి. ఏదైనా తెచ్చుకోవాలన్నా డీమార్ట్కి వెళ్తాను, స్టార్కి వెళ్తాను, ఇట్లా మాకు దగ్గరలో ఎక్కడ ఏది ఉంటే అది మంత్లీ గ్రోసరీస్. ఎందుకంటే నాకు కూర్చుని ఆ స్క్రీన్ అంతసేపు నేను చూసాకంటే వెళ్ళి తెచ్చుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. మా ఇంటికి దగ్గరలో ఉంటాయి కనుక నేను వెళ్ళి తెచ్చేసుకుంటా. ఈ ప్రాసెస్లో నేను అబ్జర్వ్ చేసిన కొన్ని విషయాలు ఇవాళ మీకు చెప్దాం అనుకుంటున్నానండి. అంతేకాకుండా మా షోరూమ్కి వచ్చేవాళ్ళు కానివ్వండి, చుట్టుపక్కల కానివ్వండి, బంధువుల్లో కానివ్వండి, ఇట్లా కొన్ని కొన్ని థింగ్స్ నేను అబ్జర్వ్ చేసినవి పిల్లల గురించి, పెద్దవాళ్ళ గురించి, స్పెషల్లీ పిల్లల గురించి అనే కంటే పెద్దవాళ్ళ గురించి అవన్నీ మీకు షేర్ చేస్తూ, పేరెంటింగ్ గురించి నేను అంత పెద్ద ఎక్స్పర్ట్ అని చెప్పలేను కానండి, కొన్ని నాకున్న అనుభవాలతోటో లేకపోతే నేను నెమ్మదిగా నేర్చుకున్నవి అన్న కానివ్వండి, అవి కొన్ని షేర్ చేస్తాను. ఇంతకీ విషయం ఏంటంటే అండి, ఇవాళ రేపు పిల్లలు పిల్లలు కొత్తగా ఈ జెన్జీస్ అంటున్నారు. జెన్జీస్, ఇంకోటి ఏంటి, జెన్జీస్ ఏమో టూ థౌజండ్ స్టార్టింగ్లో వాళ్ళు అనుకుంటా, తర్వాత జెన్ ఆల్ఫానా, అంతేనా? కరెక్టేనా? కామెంట్ చేయండి.
What ever పేర్లు పెట్టారు, బాగుంది. కానీ అసలు పిల్లలకి నో అన్నది వాళ్ళు వినడానికి ఇష్టపడట్లేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ పెద్దవాళ్ళే నో అన్నది పిల్లలకి నేర్పట్లేదు. వాళ్ళు అడిగారా? ఇంతకుముందు ఏంటి మన పెద్దాళ్ళు మనం ఏదన్నా ఒకటి అడిగామనుకోండి, చిన్న అసలు సపోజ్ పెన్సిల్ బాక్సే అడిగామనుకుందాం, అప్పట్లో అంత అసలు లేవనుకోండి, స్కూల్ బ్యాగే అనుకుందాం పోనీ ఏదన్నా అవని, ఏమైంది ఇప్పుడు నీకున్న బ్యాగ్కి ఏమైంది, బాగాలేదా, జిప్పు పోయింది, జిప్ వేయించమంటావా, ఇట్లా ముప్పై ఆరు క్వశ్చన్లు వేసి అది అవసరమా కాదా, లేదంటే ఏం చెప్పేవాళ్ళు, ఎందుకమ్మా ఉంది కదా అంటే మాకు అసలు అప్పుడు ఆ జిప్పు బ్యాగులు కూడా చిన్నప్పుడు బాగా చిన్నప్పుడు తెలియదు, తర్వాత తెలుసు. కానీ ఎందుకు అంటే నేను జస్ట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఎందుకు దీనికి జిప్పు వేయించేసుకో సరిపోద్ది, బొళ్ళంత అవుతుందమ్మా, దండగా ఎందుకు డబ్బులు, ఇట్లా చెప్పేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదు కదా, మనమే తీసుకెళ్ళి గబాలను కొనేసేస్తున్నాం. అది జస్ట్ ఎగ్జాంపుల్ చెప్పానండి. ఇంకా అసలు ముందు మనం మనం ఏదైనా మనం చెప్తేనే కదా తెలుస్తుంది, మన ఫైనాన్షియల్ స్టేటస్ చెప్తేనే కదా పిల్లలకి తెలిసేది. చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏది అడిగితే అది. నేను ఈ మధ్య విన్నానండి ఒక ఒకళ్ళ ఇంట్లో, అంటే వాళ్ళు కొనుక్కోకూడదా అని కాదు నా ఉద్దేశం, తప్పుగా అనుకోకండి. ఎక్కమ్మ తెలిసిన వాళ్ళ ఇంట్లో హెల్పరు వాళ్ళ బాబు అంట ఐఫోన్ అడిగాడంట. ఐఫోన్ అడిగితే ఏమండి ఐఫోన్ ఏ సిరీస్ అన్నా అవనివ్వండి, కానీ తక్కువలో తక్కువ నలభై నుంచి అట్లా స్టార్ట్ అవుతాయి ఈ ప్రైస్లు, నాకు తెలిసినంత మటుకు, నాకు వీటిలో పెద్ద నాలెడ్జ్ లేదు, నలభై వేలు మినిమం ఉంటుంది అని నేను అనుకుంటున్నాను. మరి ఇంకా పిల్లలు పిల్లాడు ఫుడ్ తింటాం మానేశాడని చెప్పి నలభై వేలో యాభై వేలు మరి ఎంత పెట్టో ఫోన్ అయితే కొన్నారంట. ఏదో మాట్లాడుకుంటే ఇన్ జనరల్ టాక్లో వచ్చిందనమాట, ఇట్లా ఇట్లా అయిందంట, వాళ్ళ అబ్బాయికి ఇట్లా కొనిపెట్టిందంట అని. నేను ఈ దీని ఈ విషయంలో మీరైతే ఏం స్పందిస్తారండి? ఫోను నలభై వేలు పెట్టి ఫోన్ కొనుక్కునే బదులు నాలుగు చిన్నాలు బంగారం కొనుక్కుంటే ఆపదలో ఉన్నప్పుడు కాపాడుతుంది. అట్లా అని చెప్పి బాబుకు సర్ది చెప్పాలి. తింటం మానేశాడమ్మా ఏం చేస్తాము, మానేయండి ఏమొద్దు రెండు రోజులు తినకపోతే అంతెందుకంటే బేసిక్ నీడు లేనిదే, అంటే అది వాళ్ళకి అవసరం కాందే చాలా అవసరం అయితే తప్పించి మా ఇంట్లో మా పిల్లలకి మేము చేయలేదండి. ఇంటర్ సెకండ్ మీడియేట్ అయ్యే వరకు మా బాబుకి బండి ఇవ్వలేదు మేము, సంజనాకి ఇచ్చాము మళ్ళీ. ఎందుకు? ఇప్పుడు మనకి మన పిల్లల గురించి తెలుసుకోవాలి మనం, వీళ్ళు ఏ ఏది ఇస్తే దేన్ని ఎంతవరకు వెళ్తారు ఏంటనేది.
అబ్బాయిలు కొంచెం మనం ఎక్కడికక్కడ స్టార్టింగ్ నుంచే బ్రేక్ వేస్తూ ఉంటే అప్పుడు కొంచెం మన మాట వింటారు అనేది నా ఉద్దేశం. జస్ట్ నేను నా మాట చెప్తున్నానండి. అలా అని ప్రతి దానికి నో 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 అంటుంటే ఇంకా క్యూరియాసిటీ పెరుగుతుంది. మనం ప్రతి దాన్ని ప్రతి పరిస్థితిని వాళ్ళకి వివరించి చెప్పాలి అనేది నా ఉద్దేశం. పిల్లలకి చిన్నప్పటి నుంచే ఆడపిల్లలు అవనివ్వండి, మగపిల్లలు అవనివ్వండి, ప్రతి ప్రతి వాళ్ళకి ప్రతి పని రావాలి. ఈ పని మనం మనది మనం చేసుకోవాల్సిందే, చేసుకోవటం రావాల్సిందే. నీకు వస్తేనే రేపు నువ్వు ఎక్కడికి వెళ్ళినా సర్వైవ్ అవ్వగలుగుతావు అని చెప్పి చిన్నప్పటి నుంచే చెప్పి నేర్పించాలండి పిల్లలకి. హండ్రెడ్ పర్సెంట్ ఇది. ఇంతకీ ఈ విషయానికి వస్తే ఇప్పుడు సపోజ్ పిల్లలు ఉన్నారు, బయట షాప్కి వెళ్తున్నారు. మన ఇంట్లో అవనివ్వండి, బయటకు వెళ్ళినామండి. షాప్కి వెళ్ళినప్పుడు అక్కడ నేను నా కంటితో చాలాసార్లు చూశానండి ఈ విషయం. అట్లా ర్యాక్స్లో పెట్టుంటాయి కదా, తీస్తారు, చింపేస్తారు, మళ్ళీ అక్కడ పెట్టేస్తారు. నిజంగా అది అక్కడ పెట్టేసి మనం వచ్చాము అంటే ఒకసారి మనం మన పిల్లలకి నీకు నచ్చింది చేసుకో అని లైసెన్స్ ఇచ్చినట్టే కదా. ఆ వస్తువుని తీసుకుని మనం బాస్కెట్లో వేసుకుని ధైర్యంగా బిల్లు కట్టి వస్తున్నామా? మనం చేయట్లేదు కదా ఆ పని. అప్పుడు నువ్వు లైసెన్స్ ఇచ్చినట్టే కదా నీ పిల్లలకి, చెయ్యమ్మా ఇట్లాగే అని చెప్పి వాళ్ళకి తోచింది వాళ్ళు అల్లరి చిల్లరగా చేసేస్తున్నారు. ఇది నా కంటితో నేను చూసా. ఇంకొకటి, మనం ఇంటి దగ్గరే పిల్లలకి నీకేం అవసరం, వాళ్ళకి చ కొంచెం ఒక మాదిరిగా చదవచ్చు అనుకోండి, లిస్ట్ రాపిచ్చండి. ఈ లిస్ట్లో ఉన్న ఐటమ్స్లో వాళ్ళతోటి ఏది ఇంపార్టెంట్ ఏది కాదు అనేది వాళ్ళతోటి టిక్ చేయించండి. నీకు ఈసారి వెళ్ళినప్పుడు ఈ వస్తువులే వస్తాయి అనేది ఇంటికాడే చెప్పి తీసుకెళ్ళండి. అక్కడికి వెళ్ళినాక వాళ్ళు మారం చేయరు, ఓకేనా? ఫస్ట్ నుంచే ఇంటి దగ్గర మీరు నీకు నీ లిస్ట్లో ఇదిగో ఈ బాక్స్ ఉంది, ఇది ఉంది, ఇది ఉంది, ఈ నాలుగిట్లో ఇవాళ ఈసారి ఈ నెలకి నీకు రెండే వస్తే ఏ రెండు ఇంపార్టెంట్ అని చెప్పి అడగండి. వాళ్ళు ఇక్కడే చెప్తారు కదా. ఇది తప్పించి నువ్వు అక్కడికి వెళ్ళినాక ఇంకోటి తీయకూడదు, ఇంకోటి చేయకూడదు అనేది ఇంటికాడే చెప్పి తీసుకెళ్ళండి పిల్లలకి. నెమ్మదిగా మనం ట్యూన్ చేస్తూ ఉంటే వాళ్ళకి అదే అలవాటు అవుద్దండి. అసలు ఎంత ఆగం చేస్తారంటే పిల్లలు, అంటే పిల్లలండి వాళ్ళ వాళ్ళకి తెలియదు, వాస్తవంగా వాళ్ళకి తెలియదు. వైట్ పేపర్స్ వాళ్ళకి దాని మీద ఎట్లా రాస్తే అట్లాగే పిల్లలు. అది మనము పిల్లలు వినరు, పెద్దాళ్ళు అసలు ప్రతి వాళ్ళు ఒకటే మాట అండి, పిల్లలు వినరు, మా పిల్లలు వినరు. అసలు వినరు అన్నదానికి నాకు నిజంగా అర్థం కాదండి. ఆ వినరు అన్నదానికి సొల్యూషన్ ఏంటి చెప్పాలన్నా కూడా నాకు అర్థం కాదు. వినకపోవటం ఏంటి అన్నదే నాకు అర్థం కాదండి. ఫస్ట్ నుంచి మనం ఫస్ట్ నుంచి చిన్న మొక్కై వంగందే మానే వంగుతుందా అంటారు కదా. ఫస్ట్ నుంచి నువ్వు బ్రేక్ వేయకపోతే, ఇప్పుడు ఇవాళ ఇది నువ్వు అట్లా చింపి ప్యాకెట్ అక్కడ పెట్టావు కదా, అది తప్పు, వాళ్ళకి దానివల్ల నష్టం జరుగుద్ది, అది పోతుంది ప్రోడక్ట్ అక్కడ. ఇప్పుడు ఇది ఏం చేయాలి మనం, నువ్వు చింపావు కనుక మనమే తీసుకెళ్ళాలి, ఇది మనకు అనవసరం, మనకు అవసరం లేదు, అయినా నేను దీన్ని వంద రూపాయలు పెట్టి కొన్నాను ఇవాళ నువ్వు చేసిన దాని మూలంగా అని చెప్పి వాళ్ళకి చెప్పగలగాలి మనం. అవునా? మనం ఆ పని చెయ్యం.
ఇంకొకటి, మీకు కోపం వచ్చినప్పుడు, మీరు ఫ్రస్ట్రేషన్లో ఉన్నప్పుడు, మీకు వర్క్ స్ట్రెస్ ఎక్కువైనప్పుడు, మీకు యాంగ్జైటీలో ఉన్నప్పుడు, లేకపోతే మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్లో ఉన్నప్పుడు, లేకపోతే మీకు ఇంకో వేరే ప్రెషర్లో ఉన్నప్పుడు వాళ్ళ మీద అరవటం కాదండి. వాళ్ళు తప్పు చేసినప్పుడు ఖండించడం ఎప్పుడైతే చేస్తారో పేరెంట్స్ అప్పుడు మాట వింటారు. అది మనం మనకి ఏదో టెన్షన్ ఉన్నప్పుడు వాళ్ళ మీద ఇసురుకోవడం కసురుకొని అవసరమైతే రెండు దెబ్బలేసి అట్లా ఎవరు వినరండి పిల్లలు. ఫస్ట్ నుంచి చిన్నప్పటి నుంచే నువ్వు ఇది చేస్తున్నావు, ఇది స్టార్టింగ్ ఆడుకుంటున్నారు బొమ్మలు, అమ్మ నీ బొమ్మలు నువ్వు ఆడుకున్నావు కదా చక్కగా అన్ని బాస్కెట్లో సర్దేసి నెమ్మదిగా నేర్చుకుంటారు. ఒకటి రెండు సార్లు చెప్పండి, ఒకటి నాలుగు సార్లు చెప్పండి, ఒకటి పది సార్లు చెప్పండి, సర్దేసే అమ్మ నీట్గా ఉంటుంది, సర్దేస్తారు. వాస్తవంగా అండి ఇప్పుడు గత రెండు మూడేళ్ళ నుంచి రెండు మూడేళ్ల వరకు సంజన స్టార్టింగ్లో ఛానల్ స్టార్టింగ్లో ఏ ఏం చేస్తున్నావే, ఇది కవర్ వేసాం కదా, ఇది చింపేస్తుందని సోఫాలో కవర్ చేసా, అయినా కానీ సోఫాలు చింపేసింది, క్లాత్ అంతా చింపేసింది, దాన్ని పీకుతుంది. స్టార్టింగ్లో సంజన అది కవర్డ్ ఆర్గనైజింగ్ చూపించాను ఛానల్లో, నాకు తెలిసి ఒక three years back four years back అనుకుంటా. వాస్తవంగా తను ఎక్కడ తీసిన అక్కడ చక్కగా పెట్టేసుకునేదండి చిన్నప్పటి నుంచి, బాగా చిన్నప్పటి నుంచి. మా బంధువుల్లో కూడా అందరూ సంజన గురించి అంటారనమాట, అసలు చిన్నప్పటి నుంచే దానికి అదంటే ఇంట్రెస్ట్ ఇదంటే ఇంట్రెస్ట్ అని. బుజ్జప్పుడు అండి ఇంతప్పుడు నాకు పార్లర్ ఉండేది, మేము నార్త్లో ఉన్నప్పుడు బ్యూటీ పార్లర్ ఉండేది, నేను నా బిజీలో నేను ఉండేదాన్ని. పిల్లలంతా మాది గేటెడ్ కమ్యూనిటీలో ఉండేవాళ్ళం, ఒక టూ ఫిఫ్టీ ఫ్యామిలీస్ ఉండే ఫ్యా కమ్యూనిటీలో ఉండేవాళ్ళం. పిల్లలంతా ఒక గ్రూప్ ఒక పది పన్నెండు మంది పిల్లలు కలిపి ఆడుకునేవారు ఎప్పుడు. ఇంకా ఆ గ్రూప్ అట్లాగే మెయింటైన్ అయ్యేది. వాళ్ళు మా ఇంట్లో ఆడుకుంటే రేపు ఇంకొకళ్ళకి ఇంట్లోకి వెళ్ళేవాళ్ళు. వచ్చి ఆడుకున్నాక వాళ్ళు ఉండగానే చలో ఏ సంగ్ వాళ్ళైతే అంశం మిల్కే అని చెప్పి, అంటే సరే మనం ఆడుకున్నాక సర్దేద్దామా అని చెప్పి వాళ్ళు ఉండగానే అన్ని సర్ది ఎక్కడెక్కడ పెట్టేసి వెళ్ళిపోయేది. అంటే వాస్తవంగా అట్లా ఉండేది. ఇప్పుడు ఒక టూ ఇయర్స్ నుంచి, నేను మీకు ఏదో అబద్ధం అబద్ధం చెప్పట్లేదండి, ఒక two two and half years నుంచి మాత్రం బాగా తనకి హెక్టిక్ వర్క్ అయిపోతుంది. దాని మూలంగా కొంచెం థింగ్స్ అనేవి ఆర్గనైజింగ్గా పెట్టుకోవట్లేదు ఇప్పుడు. కానీ చిన్నప్పటి నుంచి నేను నేర్పించాను, అది తనకు వచ్చి ఆ పని ఆర్గనైజింగ్గా పెట్టుకోవటం చేయలేకపోతుంది ఇప్పుడు అది. అట్లా మనం చిన్నప్పటి నుంచి వాళ్ళకి ప్రతిదీ కొంతమంది అంటారు కదా నోరు పోసారు నోరు పోసారు అని చెప్పి, అట్లా నోరు పోయాలన్నమాట అంతే. ఏది మంచి విషయాల్ని నోరు పోయాలి. పుస్తకాలు చదవటం నేర్పించండి చిన్నప్పటి నుంచి, ఆటోమేటిక్గా స్క్రీనింగ్ టైం తగ్గుతుంది. లేదు అంటే మీరు కాస్త ఓపికగా రోజు ఒక అరగంట అయినా కానీ కూర్చుని వాళ్ళకి ఏమైనా కథలు చెప్పండి, వినడం అలవాటు అవుతుంది. ఏది వినటం, అసలు పిల్లలు ఏదన్నా మన నోటి నుంచి ఒక మాట రాకముందే వాళ్ళు అది వినకముందే మాట్లాడేస్తారు, లేదంటే అసలు వినిపించుకోరు. సో అది అవ్వకుండా ఇది అవ్వకుండా ఉంటుంది అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ వాళ్ళతో కూర్చుని ఏదన్నా కథలో ఏదో ఒకటి చెప్తా ఉంటే ఆ వినే శక్తి పెరుగుతుంది, ఈ పిచ్చి అల్లరి అనేది తగ్గుతుంది అనమాట. పిచ్చి అల్లరి అని ఎందుకంటున్నానంటే నిజంగా వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియకోకుండా అల్లరి చేస్తారనమాట. అట్లా కొన్ని కొన్ని మనం ఖండించాలి, కఠినంగా ఉండి ఖండించాలి, ఇంకా అంతే. అది మీరు స్టార్టింగ్ నుంచే గారాబం గారాబం అంటే ఒక్ ఒక్కళ్ళే పిల్ల ఎవరి కాళ్ళు ఇవాళ రో ఇవాళ ఎట్లా అయిపోయిందంటే ఇంతకుముందు ఇద్దరు లేదా ముగ్గురు అన్నారు, అది అయిపోయింది. ఇప్పుడు ఇద్దరు లేదా ఒకళ్ళు అంటున్నారు, అది అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ ఏంటి వన్ ఆర్ నన్ అంటున్నారు, అట్లా ఉంది పరిస్థితి. అలాంటప్పుడు ఒకళ్ళే ఉన్నారు కదా అని ఇంకా వాళ్ళకి ఇంకా మంచిగా నేర్పించుకోవాల్సింది పోయి ఒకళ్ళే ఉన్నారు కదా అని అడిగిందంతా చేస్తే రేపు వాళ్ళు ఇంకా మనం చేయలేనిది అడిగితే డిసప్పాయింట్ అవ్వక ఏం చేస్తారు చెప్పండి. ప్రతిదానికి మీరు నో అన్నట్టు నేర్పకపోతే వాళ్ళు అన్నిటికీ ఎస్ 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 అంటే రేపు సింపుల్ ఎగ్జాంపుల్ స్కూల్కి వెళ్తారు, అన్నిటికీ మమ్మీ ఏదంటే చేస్తుంది, మా నాన్న ఏదంటే అది చేస్తున్నారు. స్కూల్లో టీచర్ మట్టుకి నువ్వు రాయకోకుండా చదవకుండా మార్కులు అయితే ఏది కదా ఏది కదా వాళ్ళు అక్కడే వెనకబడ్డారనుకోండి, అట్లానే నెమ్మదిగా వాళ్ళు డిప్రెషన్ డిసప్పాయింట్ అవ్వటం అట్లా నేర్చుకో అట్లా అయిపోతారనమాట. అంతేగాని చిన్నప్పటి నుంచి మనం ప్రతి వా ప్రతిదీ ఇంట్లో జరిగే ప్రతి ఫైనాన్షియల్ మ్యాటర్స్ చిన్నపిల్లలేగా వీళ్ళకేం అర్థం అవుతాయి అని చెప్పి దయచేసి పిల్లల దగ్గర దాయొద్దు. ఏది మన ఇంట్లో జరిగే ఏదైనా కూడా పిల్లలకి తెలియచేయండి. మన ఇంట్లో ఇవాళ ఈసారి జీతానికి ఇబ్బంది అయింది, ఈసారి మనకి ఈ ఖర్చు వచ్చి పడింది కనుక మనం దీన్ని మనం మన ఖర్చులు తగ్గించుకోవాలి ఈసారి. చిన్నపిల్లలైనా కానీ మీరు వాళ్ళ దగ్గర వాళ్ళతోటి కూర్చునే మాట్లాడండి. ఇది ప్రాక్టికల్గా చెప్తున్నాను నేను ఈ విషయం పిల్లలకి ఖచ్చితంగా తెలియాలి. ఫైనాన్షియల్ మ్యాటర్స్ వాళ్ళకి తెలిస్తేనే చిన్నప్పటి నుంచి వాళ్ళు వాళ్ళ లైఫ్లో ఎటువంటి స్ట్రగుల్స్ ఫేస్ చేయకోకుండా ఒక ప్లానింగ్ అనేది అలవాటు పడతారు. ఇది ప్రాక్టికల్గా నేను కొన్ని నా లైఫ్లో అనుభవించినవి అవనివ్వండి, అనుభవించినవి అంటే నేను ఫేస్ చేసిన, నేను చూసినవి, నేను నేర్పినవి, నేర్చుకున్నవి, బయట చూసినవి, ఇవన్నీ గురించి చెప్తున్నానండి. ఇవాళ పిల్లలకి అందరి పేరెంట్స్ గురించి నేను అనట్లేదండి, అందరి పేరెంట్స్ గురించి నేను అనట్లేదు. చాలామంది ఇప్పుడైతే అసలు బుజ్జి బుజ్జి పిల్లలకే శ్లోకాలు నేర్పిస్తున్నారు, బుజ్జి బుజ్జి పిల్లలకే కూర్చోబెట్టి భగవద్గీత వినిపిస్తున్నారు, బుజ్జి పిల్లలకే అన్ని రకాలుగా నేర్పిస్తున్నారు. కానీ కొంతమంది ఎవరైతే ఆ కొంతమంది ఉన్నారో వాళ్ళకి మాత్రమేనండి నేను చెప్పే మాటలు. కొంచెం పిల్లలతో టైం స్పెండ్ చేయండి, పిల్లలకి అన్నీ వివరించండి, పిల్లలకి ఏదైనా అంటే ఇప్పుడు ఒకటి రాకపోతే పర్వాలేదమ్మా, రాకపోతే మళ్ళీ మళ్ళీ నేర్చుకుంది కానీ అని చెప్పి వాళ్ళకి వెన్ను తట్టి ప్రోత్సహించండి. ఇలా చేస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాళ్ళు మీ మాట వింటారు ఖచ్చితంగా. పిల్లల్ని పిల్లల్లాగా చూడండి. టీచర్ని కూడా తప్పు చేస్తే దండించనివ్వండి. ఇప్పుడు ఎలా తయారయ్యామంటే ఎవరన్నా ఒక దెబ్బ వేస్తే వెళ్ళి ముందు మనమే వెళ్ళి పోట్లాడేటట్టు తయారయ్యామన్నమాట. ఎందుకు మా అబ్బాయిని ఎందుకు కొట్టారు, మా అమ్మాయిని ఎందుకు కొట్టారు? ఇంతకుముందు ఎలా ఉండేది, ఒకవేళ సపోజ్ మా టైంలో ఎట్లా ఉండేదంటే వాళ్ళు కొట్టారనో వాళ్ళు తిట్టారనో నువ్వేమన్నావు చెప్పు అనేవాళ్ళు ముందు, నువ్వేమంటే కొట్టారు అట్లా పోయింది, ఎవరు వాళ్ళు పద ఇట్లా తయారవటం బట్టి వాళ్ళు మన మన మాట వినకుండా తయారవుతున్నారు. అది కొన్ని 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 ఖండించటం, కొన్ని కొన్ని తప్పుని తప్పుగా చెప్పటం, ఒప్పునొప్పుగా చెప్పటం, పిల్లలే కదా వీళ్ళకి ఏం అర్థం అవుతుందని చెప్పి పెద్ద అయినాక చేద్దామని అనుకుని చెప్పకపోవటం, ఇవన్నీ మనం చేస్తున్న తప్పులు. సో అట్లా కాకుండా చక్కగా చిన్నపిల్లలప్పటి నుంచే అన్నీ నేర్పుకుంటూ వెళ్తే వాళ్ళు మీకు అవసరమైనప్పుడు మీ వెనక బ్యాక్ బోన్ లాగా నుంచుంటారు. ఇది నేను నా లైఫ్ గురించి చెప్పాను అనుకోండి, పోనీ నేను మీకు తెలుసు నా బ్యాక్ బోన్ ఎవరు ఏంటనేది, దాని ఆ సందర్భంగానే చెప్పాను అనుకోండి. అట్లా మీకు అవసరమైనప్పుడు మీ వెనక మీ పిల్లలు నుంచోవాలంటే మీరు ముందు నుంచి వాళ్ళని అట్లా మోల్డ్ చేసుకోవాలి. అది ఏదన్నా ఎక్కువ మాట్లాడుంటే, లేదంటే ఇంకేదన్నా చెప్పాలి, మీరు ఈ పాయింట్ మిస్ చేశారు అని మీకు అనిపిస్తే కామెంట్స్లో చెప్పండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరి పిల్లలు రత్నాల్లాగా ఉండాలి. <laughs> మన బుజ్జి పిల్లలందరికీ ఆ దేవుడి ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ సునీత.